హలో అండి, designer pattern blouses, boat neck blouses. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి front deep neck, back boat neck with drop, designer sleeves. ఏ విధంగా కట్ చేసేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అదే విధంగా ఏమేం పాయింట్స్ పాటించాలి అనేది each and every point to point అయితే మన వీడియోలో క్లియర్గా చూద్దాము. హలో అండి, బోట్ నెక్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ మనం చేయాల్సిన పాయింట్ ఏంటి అంటే బ్లౌజ్ అనేది బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ ఓపెన్ check చేసుకోవాలి. సో ఇక్కడ ఇది మనం కట్ చేసే బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ ఓపెన్, అందుకోసమనే క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఒకవేళ బ్యాక్ ఓపెన్ అనుకోండి, ఈ ఓపెన్ పార్ట్ అనేవి మన సైడ్ ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఏంటి మనకి ఆపోజిట్లో ఉన్నాయి కదా, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ తీసేసుకొని ఆ పైన పావించ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క పొడుగు వచ్చేసి 12.5 ఇంచులు అయితే ఉంది. చూడండి ఇక్కడ ఎంత ఉంది, ఇక్కడ నుండి 12.5 ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకొని అదేవిధంగా 13 ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నాం. సేమ్ అదేవిధంగా ఇంకొక ప్లేస్లో కూడా నేను చెక్ చేసుకుంటున్నా. ఎందుకోసము అంటే ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి ఇక్కడ మళ్ళీ ఇంకొక ప్లేస్లో చెక్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది అంటే 23.5 ఇంచులు అయితే ఉంది. ఓకే, ఇప్పుడు 23.5 ఇంచులని 4 భాగాలుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎంత వచ్చింది, ఒక పాయింట్ తక్కువ 6 ఇంచులు అయితే వచ్చేసింది. చూడండి ఎంత వచ్చిందో అంత మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఒక పాయింట్ తక్కువ 6 ఇంచులు. ఇదేంటి మన బ్లౌజ్ యొక్క నడుము కొలత. దీనికి మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క నడుము కొలత. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత ఎంత ఉంది అని అంటే బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత వచ్చేసి 30.5 ఇంచులు అయితే ఉంది. సేమ్ ఇంతకు ముందు లాగానే మనం 30.5 ఇంచులను కూడా 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకోండి. ఓకే, అప్పుడు ఎంత వస్తుంది మనకి? సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎంత వచ్చింది, 7.6 ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ 7.6 ఇంచులు అనేది మనం ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ తీసుకున్నాం చూడండి, ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇప్పుడు ఇదేం కొలత మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఈ విధంగా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత సైడ్కి ఏంటి మనకి ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా మార్జిన్ తీసుకున్న తర్వాత ఇదేం నెక్ అని చెప్పినాను నేను, బోట్ నెక్ బ్లౌజ్ అని చెప్పినాను. సో బోట్ నెక్ బ్లౌజ్కి మనం నెక్ అండ్ షోల్డర్ కట్ చేయాలి అంటే ఫస్ట్ మనకి ఇక్కడ ఫుల్ షోల్డర్ అయితే తెలిసి ఉండాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అని అంటే 14 ఇంచులు అయితే ఉంది. 14 ఇంచుల సగం ఎంత, 7 ఇంచులు. 7 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా ఇక్కడ 7 ఇంచులకి మార్కింగ్ తీసేసుకుందాం. అదేవిధంగా ఇంకొక ప్లేస్లో కూడా మనం లైన్ మార్కింగ్ తీసేసుకుందాం. ఇది ఎందుకోసం అంటే పైనుండి ఇక్కడ లైన్ అనేది మార్క్ చేసేసుకోవడానికి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదైతే చాలా సన్నం ఉన్న బ్లౌజ్ కదా, అందుకోసం చంక డౌన్ వచ్చేసి నేను 6 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను ఫస్ట్.
ఈ విధంగా 6 ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇట్లా మూలలాగా ఫామ్ అయింది కదా, ఈ మూల దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మన సైడ్కి అంటే నెక్ సైడ్కి ఇలా క్రాస్లు తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ రౌండ్గా అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది ఎందుకోసము అంటే చంక కొలత కోసం. అదే నార్మల్ బ్లౌజ్కి అయితే మనం ఇక్కడ 1.5 1 పావు తీసుకుంటాం కదా, ఇక్కడ ఆ విధంగా అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు, నార్మల్గా తీసేసుకోండి. తీసేసుకొని ఇప్పుడు ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇదిగోండి పావు తక్కువ 7 ఇంచులు అయితే ఉంది. పావు తక్కువ 7 ఇంచులని మధ్యలోకి మలుచుకుంటే ఎంత వస్తుంది? 13.5 ఇంచులు అయితే వస్తుంది. సో మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత కూడా 13.5 ఇంచులే సరిపోయింది కదా. నెక్స్ట్ నెక్ ఎంత తీసుకోవాలి అంటే నెక్ అయితే 4 ఇంచులు తీసేసుకోవచ్చు. కానీ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ బోట్ నెక్ అనుకోండి, 4 ఇంచులు తీసుకోండి. ఇక్కడ నాకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ అనేది డీప్, సో అందుకోసం నేను ఎంత తీసుకుంటున్నాను, 3.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నాను. అదేవిధంగా బ్యాక్ నెక్ పొడుగు ఎంత ఉంది అంటే 9.5 ఇంచులు అయితే ఉంది ఇక్కడ వరకు. ఇదిగోండి ఇప్పుడు నెక్ షేప్ ఏ విధంగా తీసేసుకోవాలి అంటే పైన ఫస్ట్ 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. పైన 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఈ ప్లేస్లో ఒక స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, బోట్ షేప్ కదా. ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసుకుంటే మీకు పైన బోట్ షేప్ లాగా వచ్చేస్తుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లో ఒక 1 ఇంచ్ అనేది వదిలేసుకోండి. 1 ఇంచ్ లేకుంటే కొంచెం తక్కువ, 1 ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసేసుకోండి. తీసుకొని ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో మీకు ఎంత ఉంది, ఇది 6 ఇంచులు ఉంది. 6 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది ఒక పాయింట్ వచ్చేసింది. ఇక్కడ మనకి ఏ షేప్ అంటే ఆ షేప్ డ్రా చేసుకోవచ్చు. రౌండ్ షేపా, స్క్వేరా, ట్రయాంగిలా, ట్రెప్జాయిడలా, మీరు ఏదంటే అది తీసేసుకోండి. మరి ఇక్కడ వెడల్పు ఎంత ఉండాలి అంటే ఇక్కడ మనం ఎంత తీసుకున్నాం, 3.5 ఇంచులు తీసుకున్నాం కదా. సేమ్ ఇక్కడ 3.5 ఇంచులే ఉండాలా అంటే అవసరం లేదు. ఇక్కడ మీరు ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తీసేసుకోవచ్చు. కానీ నేను ఈ సైజ్ బ్లౌజ్కి సేమ్ 3.5 ఇంచులు కొంచెం తక్కువనే తీసుకుంటున్నా, 3.25 ఇంచు తీసుకుంటున్నా. ఎందుకంటే పర్సనాలిటీ అనేది సన్నం ఉంది కాబట్టి సైడ్కి బోన్స్ అనేవి కనబడతాయి కదా, అందుకోసం ఇదిగోండి 3.25 ఇంచు తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ కొంచెం డ్రాప్ షేప్ కాకుండా పాట్ షేప్ లెక్క కొంచెం షేప్ అయితే రావాలి. దానికోసం నేను ఏ విధంగా మార్క్ చేస్తున్నాను అనేది చూడండి ఇక్కడ. ఇదిగోండి, ఓకే, ఇక్కడ కొంచెం బయటకు వచ్చింది కదా, ఏం కాదు, షేప్ రావడానికి కోసం ఈ విధంగా తీసేసుకున్నాను. ఈ విధంగా తీసేసుకుంటే మీకు కావాల్సిన షేప్ అయితే తీసేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఇంకా మీకు ఏ షేప్ కావాలి అనుకున్నా అదే విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ సైజ్ బ్లౌజ్కి భుజాలు జారుతాయి అంటే అస్సలే జారవు. అది కూడా మనం డీప్ నెక్ బ్లౌజ్కి ఈ విధంగా క్రాస్ తీసుకుంటాం కదా, ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి బోట్ నెక్ బ్లౌజ్కి ఇదిగోండి నెక్ అనేది ఇలా క్రాస్లో తీసేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనము భుజం దగ్గర కరెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం ఏం కట్ చేస్తాం, మార్కింగ్ చేసుకుంటాం, డాట్స్ మార్కింగ్ చేసుకుంటాం. సేమ్ ఇక్కడ కూడా 3, 3.25 ఇంచు తీసేసుకొని సైడ్కి మాత్రం ఖచ్చితంగా ఒక హాఫ్ హాఫ్ ఇంచు ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా డాట్ స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ వెనకాల భాగంలో ఇక్కడ లేవకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే కదా. ఇప్పుడు ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి ఒకసారి.
ఓకే కదా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం చూడండి. ఇప్పుడు ఈ క్లాత్ అనేది ఈ విధంగా ఉంది కదా, ఇది మన రైట్ సైడ్ ఉంది. ఇది ఇలా టర్న్ చేసేసుకోండి. అప్పుడు ఏమవుతుంది, ఇది మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేస్తుంది. అదేవిధంగా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేస్తాయి. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎలా కట్ చేసేసుకున్నాం, బోట్ షేప్లో. మరి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే బోట్ నెక్ బ్లౌజ్కి నార్మల్ మెథడ్లో కట్ చేసేసుకోవచ్చు, అదేవిధంగా ప్రిన్స్ కట్లో కట్ చేసేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కస్టమర్కి ఫ్రంట్ పార్ట్ అనేది ప్రిన్స్ కట్లో కావాలి. సో ప్రిన్స్ కట్లో కావాలి అంటే ఈ బొద్దు పార్టీలా ఉందా, దీనికి ఈ నెక్ పార్టీలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసుకున్నాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. ప్రిన్స్ కట్ అనేది స్ట్రైట్గానే కట్ చేసేసుకుందాం ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మొత్తం ఒకసారి same as it is outline border అయితే వేసేస్తాను చూడండి. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మనం అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకున్నాం. ఒక నెక్ అయితే మార్క్ చేసేసుకోలేదు. అదేవిధంగా ఇక్కడ చూడండి, మనం రెండు లైన్స్ డ్రా చేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఓపెన్ కదా, ఫ్రంట్ పార్ట్ ఓపెన్ కాబట్టి ఇక్కడ హుక్స్ కాజా పట్టీలు వస్తాయి కాబట్టి ఇక్కడ మనం పావు ఇంచ్ ఓకే ఎక్స్ట్రా అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు అయితే కావాలి. ఓకే, ఒక నిమిషం చూస్తున్నా. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఓకే, ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్. ఇదిగోండి, 6 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకుందాం ఇక్కడ నుండి ఇక్కడికి. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్క్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన షేప్ రౌండే కదా. <coughs> నార్మల్ బ్లౌజ్కి ఏమని చెప్తాను నేను, ఇటు అవుట్ సైడ్కి కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి అని చెప్తాను కదా. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి boat neck, front deep neck blouse కాబట్టి ఇందులోనే మనం రౌండ్గా అయితే మార్క్ చేసేసుకోవాలి. లేదు అనుకోండి మనకి ఇంకా ఎక్కువ డీప్ అయితే అయిపోతుంది. ఓకే, ఇదిగోండి, ఈ విధంగా తీసేసుకుంటే మీకు నెక్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నెక్స్ట్ ఇది ఇప్పుడు ఏమిటి, prince cut blouse. So prince cut బ్లౌజ్కి నేను ఒక సింపుల్ మెథడ్లో కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడవు కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడవు కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కిందికి పెట్టేసుకోండి. అదేవిధంగా సైడ్కి అయితే నార్మల్గా 1 ఇంచ్ తీసేసుకుంటాం. ఇక్కడ చెస్ట్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఒక 3/4 ఇంచు తీసేసుకోండి. ఈ విధంగా ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఓకే, నార్మల్గా ఎంత తీసుకోవాలి, 1 ఇంచ్. ఇక్కడ చాలా సన్నం ఉన్న బ్లౌజ్ కాబట్టి 3/4 ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది, 23.5 ఇంచులు అయితే ఉంది. నార్మల్గా మనం ఏం తీసుకుంటాం, ఇక్కడ బ్లౌజ్ యొక్క నడుము కొలత 30 కంటే తక్కువ ఉందా 30 కంటే ఎక్కువ ఉందా చూస్తాం. 30 కంటే తక్కువ ఉంటే ఎంత తీసుకుంటాం, ఇక్కడ పావు తక్కువ 4 ఇంచులు తీసుకుంటాం. అదెవరికి, నడుము కొలత 26, 27, 28, 29, 36 ఉన్న వాళ్ళకి. ఇక్కడ 26 కంటే తక్కువ ఉంది, 23.5. అప్పుడు ఎంత తీసుకోవాలి అంటే ఇదిగోండి ఇక్కడ 3.5 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాం. ఎందుకంటే సన్నం ఉన్నారు కదా, అందుకోసం 3.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ప్రిన్స్ కట్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మనకి చెస్ట్ పాయింట్ అనేది తెలవాలి. ఏ విధంగా తెలుస్తుంది అంటే మనం బ్లౌజ్ కొలుచుకునేటప్పుడే పైనుండి చెస్ట్ పాయింట్ అనేది మెజర్ చేసుకోవాలి. ఈ కస్టమర్కి చెస్ట్ పాయింట్ ఎంత ఉంది, మిడిల్ ఆఫ్ the chest ఎంత ఉంది అంటే 9 ఇంచులు ఉంది. ఇది ఖచ్చితంగా నోట్ చేసేసుకోవాలి డిజైనర్ బ్లౌజ్కి, ప్రిన్స్ కట్ బ్లౌజ్కి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది నెక్ సైడ్ కదా, నెక్ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి, ఇటు సైడ్కి ఒక 1 ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ తీసుకున్నది వచ్చేసి ఈ విధంగా కలిపేసేసుకోండి. అదేవిధంగా 1 ఇంచ్ తీసుకున్నాం చూడండి, ఇది ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని ఈ పాయింట్ని కలిపేసేసుకోండి. మరి ఇది ఎక్కడ కలపాలి అంటే చంక భాగంలో 5-6 ఇంచుల మధ్యలో కలిపేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. అదేవిధంగా దీనికి కూడా మనము నార్మల్ బ్లౌజ్కి చంక భాగంలో డాట్ స్టిచ్ చేస్తాం కదా, సేమ్ ఈ బ్లౌజ్కి కూడా మనము డాట్ అనేది ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఎలా కట్ చేసేసుకోవాలి అనేది మనం ఇక్కడ చూద్దాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, కానీ ఇక్కడ ఒకసారి మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే ఇది ఫ్రంట్ పార్ట్. ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంటే పొడుగు పెంచుకున్నాం, అవునా? సో మరి అప్పుడు స్టిచ్చింగ్ అప్పుడు ప్రాబ్లం అవుతుంది కదా, అంటే ఆ స్టిచ్చింగ్ అప్పుడు ప్రాబ్లం కాకుండా ఇది ఎక్కడి వరకు ఉంది కరెక్ట్గా పెట్టేసుకోండి పైన. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది, అవునా? ఇటు మనకి హుక్స్ కాజా పట్టీలు వస్తాయి. దీనికంటే ఒక పైకి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్లా కలిపేసేసుకోండి. ఓకే, ఇలా ఈ ప్లేస్లో ఈ విధంగా కలిపేసేసుకోండి. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. కానీ మనం కింది వరకు పెంచేసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఈ విధంగా కొంచెం రౌండ్గా పెంచేసి కట్ చేసేసుకోండి. మరి మనం ఈ ప్లేస్లో కట్ చేయట్లేదు కదా అంటే ఇక్కడ మనకి పైన చెస్ట్ పార్ట్ అనేది వస్తుంది, అవునా? చెస్ట్ పార్ట్ వచ్చినప్పుడు మనకి క్లాత్ అనేది పైకి ఇట్లా ఉబ్బెత్తుగా అయిపోతుంది. ఉబ్బెత్తుగా అయినప్పుడు మనకి ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ మనం ముప్పావు ఇంచు ఎక్కువ తీసేసుకున్నాం కదా అంటే ఇప్పుడు ఇవి రెండు కట్ చేసేసుకున్నాం కదా, ఇవి రెండింటిని జాయిన్ చేసేస్తాం మళ్ళీ, అవునా? ఇవి రెండింటిని జాయిన్ చేసినప్పుడు లోపల సైడ్ దీనికి ఒక హాఫ్ ఇంచు, దీనికి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసమే ఈ విధంగా సైడ్కి అనేది ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగము, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు నెక్స్ట్ ఈ ప్లేస్లో హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో మీ అందరికైతే తెలుసు కదా. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేయడానికంటే ముందు మనకి డిజైన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉందో చూడండి. అదేవిధంగా లైన్స్ కూడా ఏ విధంగా ఉన్నాయో చూసుకొని కట్ చేసేసుకోవాలి.
అదేవిధంగా డిజైనర్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. అదేవిధంగా పైపింగ్, ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఒకవేళ మీరు కనుక లేట్గా చూసే వాళ్ళైతే కింద ఒకవేళ కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్లో నేను లింక్ అయితే యాడ్ చేస్తాను, హ్యాండ్స్ అదేవిధంగా ఇన్విజిబుల్ పైపింగ్. ఒకవేళ మీకు అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. Please subscribe my channel.
మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్, దీనికి నేను ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నాను కాబట్టి ఎప్పుడు కూడా నెక్ నేను మార్కింగ్ చేసుకుంటాను, కట్ చేయను, స్టిచ్ చేసేటప్పుడే కట్ చేస్తాను. దీనికి వచ్చేసి నేను పింక్ కలర్ పైపింగ్ డోరీ అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. ఒకవేళ మీకు పింక్ కలర్ పైపింగ్ డోరీ ఏ విధంగా రెడీ చేసుకోవాలి అని అంటే ఈ వీడియోలో లాస్ట్లో పోస్ట్ చేస్తాను, ఒకవేళ అవసరం ఉన్న వాళ్ళు చూడండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే నార్మల్ మిషన్ నార్మల్ పాదంతోనే నేను థ్రెడ్ పైపింగ్ అటాచ్ చేస్తున్నాను. ఫస్ట్ దేనికి స్టిచ్ చేసుకోవాలి, లైనింగ్కి స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ చేసిన తర్వాత దానిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది వెయ్యాలి. చూడండి పైన మీకు కనబడుతుంది చూడండి, అది మనకి లోపలికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకొని ఇంతకుముందు మనం స్టిచ్ చేసిన లైన్ ఉంటుంది కదా, అదే లైన్ పైన ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. రెండు కూడా పక్క పక్కన పెట్టి స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ స్టిచ్ వేసుకునేటప్పుడు అది ఎలాంటి బ్లౌజ్ అయినా కానివ్వండి, ఓకే, నార్మల్ బ్లౌజ్ కానీ ప్రిన్స్ కట్ కానీ డిజైనర్ కానీ ఏదైనా కూడా పక్క పక్కన పెట్టుకొని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా లోపల సైడ్ ఎక్స్ట్రా ఉన్న కట్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా నేను చూపించిన విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టుకోవడం వల్ల మీకు షేప్ అనేది నీట్గా వస్తుంది, ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని జస్ట్ టైట్గా ప్రెస్ చేయండి, లేదు అంటే ఒకసారి ఐరన్ బాక్స్తో ప్రెస్ చేసేసుకోండి. ఎక్కడ కూడా స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు, పైపింగ్ అనేది నీట్గా కనబడుతుంది. ఈ విధంగా తర్వాత నెక్స్ట్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా జాయిన్ చేయాలి. ఇక్కడ ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే నేను ఈచ్ అండ్ ఎవ్రీ మూల దగ్గరకు వచ్చిన తర్వాత సూది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపి క్లాత్ అనేది తిప్పుతున్నాను. ఎందుకు ఈ విధంగా చేస్తున్నాను అంటే నాకు కుట్టరాకనా, స్పీడ్గా కుట్టరాదు అనే ఉద్దేశంతో కుడుతున్నా ఈ విధంగా అంటే కాదు. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల ఈచ్ అండ్ ఎవ్రీ మూల దగ్గర ఆ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి మూలల దగ్గర ముడతలు అనేవి రాకుండా, మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ముడతలు రాకుండా. సరే ఇదంటే స్టిఫ్ క్లాత్, కానీ మనం జారుడు చీరల బ్లౌజ్, రూబీ బ్లౌజెస్ ఉంటాయి చూడ, అవి కుట్టినప్పుడు మనకి ప్రాబ్లం అవుతుంది కదా. ఆ విధంగా ప్రాబ్లం కాకుండా ఉండడానికి ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొకటి సైడ్కి ప్రిన్స్ పార్ట్ ఉంటాయి కదా, ఈ ప్రిన్స్ పార్ట్ కూడా రెండు పక్క పక్కన పెట్టుకొని స్టిచ్ వేసేసుకోవాలి. లేదనుకోండి నార్మల్గా మనం చూడకుండా స్టిచ్ వేస్తే రెండు కూడా ఒకే సైడ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇక్కడ ఏందక్క అంత స్పీడ్గా పెట్టినరు వీడియో అని అనకండి, ఎందుకంటే జస్ట్ నేను ఏం చేస్తున్నాను, లైనింగ్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు ఏ విధంగా అటాచ్ చేసినారని మళ్ళీ కొందరు ఎవరైనా డౌట్ అడుగుతారనే ఉద్దేశంతో నేను ఇక్కడ జస్ట్ స్పీడ్గా పెట్టేసినాను. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈజ్గా మనకి లైనింగ్ ఎట్లా అయితే పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నామో లైనింగ్తోని మనం ఈ విధంగా ఎక్స్ట్రా అంతా కూడా కట్ చేసేసుకోండి. ఎందుకంటే మనకు ఫినిషింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్, అవునా? అందుకోసం అనేసి ఈ విధంగా కట్ చేసేసుకుంటే మనకు నీట్గా కనబడుతుంది, ఎక్కువ తక్కువ లేకుండా. మొత్తం రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఈ ప్రింట్స్ పార్ట్స్ జాయిన్ చేసేటప్పుడు మీరు ఒక్కసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. సారీ, ఇక్కడ ఇవి రెండు కలిపి జాయిన్ చేసేటప్పుడు ఈ కింది క్లాత్ కానీ పైన క్లాత్ కానీ ఏది కూడా లాగద్దు చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఏ ఒక్కటి లాగినా కూడా మొత్తం ఖరాబ్ అయిపోతుంది, అంటే ముడతలు వచ్చేస్తాయి. ఒకసారి స్టిచ్ వేసేసుకొని ఇదిగోండి ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టుకోండి. ఖర్చు మార్కులు పెట్టడం ఎందుకు అని అంటే మనకి కప్పు అనేది మంచిగా నీట్గా రౌండ్గా వస్తుంది, ఓకేనా? ఆ విధంగా ఖర్చు మార్కులు పెట్టుకొని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా కుట్టుకోవాలి. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీరు లాగద్దు. అదేవిధంగా హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు కూడా మనం క్లాత్ అనేది లాగద్దు. ఒకవేళ లాగితే ఏమవుతుంది, ముడతలు ముడతలు వస్తాయి చంక భాగంలో, అవునా? సేమ్ ప్రాసెస్ ఇది కూడా, ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కట్ చేసుకుంటాం కదా, అందుకోసం సేమ్ ప్రాసెస్. ఒకటి స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇంకొకటి కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఖర్చు మార్కులు పెట్టేసుకొని సైడ్కి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెండు పక్క పక్కన పెట్టేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టీలు సమానంగా ఉన్నాయా లేవా చూసేసుకోండి. సమానంగా ఉన్నాయి. సమానంగా ఉన్న తర్వాత మనం కింద కూడా పైపింగ్ వేసేసుకుందాం, ఎందుకంటే మనకి ఫినిషింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అని చెప్పినాను కదా. కింద కూడా పైపింగ్ అనేది వేసేసుకోండి. ఈ పైపింగ్ అనేది వెయ్యడానికంటే ముందు మనం ఏం చేయాలి, హుక్స్ కాజా పట్టీలు సమానంగా ఉన్నాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సమానంగా ఉన్నాయా అన్న తర్వాత పైపింగ్ వేసేసుకోండి. పైపింగ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ కింద పట్టి అయితే స్టిచ్ వేసేస్తున్నాను నేను. ఇక్కడ 1 ఇంచ్ పట్టి, ఇక్కడ 1 ఇంచ్ పట్టి స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఫోల్డ్ చేస్తున్నాను. ఒక్కసారి మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. నేను చెప్పింది విన్న దానికంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే నేను ఏ విధంగా స్టిచ్ వేస్తున్నాను అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత లోపల సైడ్ ఎక్స్ట్రా ఉంటుంది చూడండి, ఆ ఎక్స్ట్రా పార్ట్ అంతా ఈ విధంగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకొని లోపలికి ఫోల్డ్ చేసుకుని ఒకసారి స్టిచ్ వేసుకున్నా ఏం కాదు, లేదు నాకు ఆ స్టిచ్ కూడా కనబడద్దు అని కనుక మీకు అనుకుంటే లైనింగ్ హెమ్మింగ్ చేయించుకోండి. ఓకే, హెమ్మింగ్ చేసుకుంటే మీకు అలాంటి ప్రాబ్లం లేకుండా నీట్గా అయితే వచ్చేస్తుంది. మీకు బయటికి ఖర్చు కనబడుతుంది కదా, అట్లనే వదిలేసిండ్రు ఎందుకు అక్క అంటే మనం హుక్స్ కాజా పట్టీలు స్టిచ్ వేస్తాం కదా, హుక్స్ కాజా పట్టీలు స్టిచ్ వేసినప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది. అందుకోసమే మీరు అనుకోవచ్చు, అక్క నాకు నార్మల్ బ్లౌజ్ కావాలి, ప్రిన్స్ కట్ బ్లౌజ్ వద్దు అని. కానీ మీకు సైడ్కి ఫిట్టింగ్ కావాలి అనుకుంటే నార్మల్ బ్లౌజ్ అయినా ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయినా ఏ బ్లౌజ్ అయినా సేమ్ సైడ్ ఫిట్టింగ్స్ అయితే చేయాల్సి ఉంటుంది. ఓకే, అందుకే నేను ఇక్కడ చూపిస్తున్నాను దీనికి సైడ్ ఫిట్టింగ్ చేయడానికి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా కింద. నెక్స్ట్ కింద అవి రెండు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని రైట్ సైడ్ హుక్స్ పట్టి కదా, హుక్స్ పట్టి అనేది మనకి లోపల సైడ్ వెళ్ళిపోతుంది. అందుకే కేవలం లైనింగ్ మాత్రమే తీసేసుకొని పైన సైడ్ స్టిచ్ వేసేసి లోపలికి 1 టైం 2 టైమ్స్ చూసిండ్రు కదా, 2 టైమ్స్ ఫోల్డింగ్ అయితే పెట్టేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ అది లోపలికి ఒక స్టిచ్ అయితే కనబడకుండా మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. మీకు పైన కింద ఎక్కువ క్లాత్ ఉంది కదా, లైనింగ్ లోపలికి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. నెక్స్ట్ కాజా పట్టి. కాజా పట్టి మనకి బయటికి కనబడుతుంది కదా, అందుకోసమే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా తీసుకోండి. ఇక్కడ నేను రెండు కలిపి స్టిచ్ వేయలేదు, ఎందుకంటే ఇవి స్టిఫ్గా ఉంది కదా క్లాత్, అందుకని. ఇదేంటి ఫస్ట్ లోపల సైడ్ జాయింట్ అయితే వేసేసినాను. ఇంతకుముందు ఏంటి పైన సైడ్ 1 2 ఈ విధంగా 2 టైమ్స్ అయితే ఫోల్డ్ చేయాల్సి ఉంటుంది. 1 టైం 2 టైమ్స్. కానీ సైడ్కి కింద పైన ఎక్స్ట్రా ఉంది కదా, అది అందుకోసం ఒక అయితే పెట్టేసినాను. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నప్పుడు కిందిది నేను లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ అయితే వేసేస్తున్నాను. సేమ్ పైన కూడా అదే, మనం పైపింగ్ వేయలేదనుకోండి పైన అట్లనే వదిలేసి కట్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ దాని పక్క లోపల నుండి క్లాత్ లోపలికి వెళ్ళిపోతే స్ట్రైట్గా వచ్చే విధంగా ఒకసారి అనేసి దాని పక్కన పావించి డిఫరెన్స్తో ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ రెండుల మధ్యలో మనం కాజాలు అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంతకుముందు నేను అది చూపించలేదు కదా, చూడండి ఇక్కడ డోరీ అనేది అంటే థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా రెడీ చేసేసుకోవాలి అనేసి. ఇక్కడ పింక్ కలర్ ఉంది చూడండి, ఇది వచ్చేసి మనం క్రాస్లో కట్ చేసేసుకోవాలి, స్ట్రైట్లో కట్ చేయొద్దు. క్రాస్లో కట్ చేసేసుకొని మనకి ఇక్కడ డోరీ నెంబర్ వచ్చేసి 8 or 9 number అయితే నేను యూజ్ చేస్తాను. ఈ విధంగా స్టిచ్ వేసుకొని సైడ్కి ఎక్స్ట్రా అంతా తీసేసుకోండి. ఇదిగోండి బ్యాక్ పార్ట్లో నేను థ్రెడ్ పైపింగ్ వేసినాను, ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. ఇది వచ్చేసి మనకి పార్ట్ నెక్కి. ఒకవేళ మీకు కనుక కావాలి అనుకుంటే పార్ట్ నెక్కి పైపింగ్ ఏ విధంగా వెయ్యాలి అనుకుంటే నేను వేరే వీడియోలో పోస్ట్ చేసినాను, ఎందుకంటే లింక్ చాలా లేట్ అవుతుంది కదా వీడియో అనేది, అందుకోసం అనేసి దాని లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ ఇదిగోండి పైపింగ్ యాడ్ చేసుకున్న తర్వాత సైడ్కి అంతా కూడా జాయిన్ చేసేసుకోండి. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ మూల కార్నర్ దగ్గర ఆ సూది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపి తిప్పేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. సైడ్కి అంతా ఎక్స్ట్రా పార్ట్ ఉందనుకోండి, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా సైడ్కి అంతా ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత మనం డాట్ చూడండి పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో అదే విధంగా మనం డాట్స్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి కదా. అక్కడ ఒక దగ్గర మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, రెండు దిక్కులు ఖర్చు మార్కులు పెట్టేసుకొని సేమ్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని మనము డాట్ అయితే స్టిచ్ వేసుకోవాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద పైపింగ్ అనేది వేసేస్తున్నాను. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఏ మిషన్ అయినా కానివ్వండి, నార్మల్ మిషన్ నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ అనేది మీకు ఈజీగా వచ్చేస్తుంది. నాకు రాదు అని అయితే అస్సలు అనద్దు, మీరు ట్రై చేసిండ్రు అనుకోండి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకు నేను చెప్తున్నాను స్ట్రెస్ చేసి అని అంటే, స్టార్టింగ్లో నేను కూడా అట్లనే అనుకున్నా, నాది చిన్న మిషన్, నా చిన్న మిషన్ పైన రాదు అనేసి. కానీ ఏ మిషన్ పైన అయినా వస్తుంది. ఇంకా చిన్న మిషన్లు ఉంటాయి చూడండి, వాటిపైన కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇక్కడ పైపింగ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత 1 ఇంచ్ పట్టి కుట్టేసి ఈ విధంగా పెట్టేస్తున్నాను. మీకు ఇక్కడ ఒక డౌట్ రావాలి, ఏంటి దీనికి మనం కుచ్చులాగా కుట్టాలా డాట్స్ దగ్గర అంటే అవసరం అయితే ఏం లేదు. ఎందుకంటే మనం పింక్ కలర్ది స్టిచ్ చేసినాం చూడండి, అది ఆల్రెడీ క్రాస్లో స్టిచ్ చేస్తాం కాబట్టి మనకు అవసరం లేదు. ఓకే, ఇలా నేను చూపించిన విధంగా స్టిచ్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. అవసరం లేదు అనుకున్న వాళ్ళు హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది, దూరం కుట్టేసుకొని. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా ఉందో పైపింగ్ డోరీ అనేది. ఒక్కసారి ఐరన్ కనుక చేసిండ్రు అనుకోండి ఇంకా సూపర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత వెనకాల భాగం ముందు భాగం రెండు కూడా రెడీ అయిపోయినాయి కదా. దీనికి షోల్డర్ దగ్గర స్టిచ్ అయితే వేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర స్టిచ్ వేసేటప్పుడు మనం పైపింగ్ వేసేసుకున్నాం కదా, కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ నేను ఎప్పుడు కూడా ఏం చెప్తాను, క్రాస్లా కట్ చేసుకోవాలి అని చెప్తాను. నేను అక్కడ క్రాస్లా కట్ చేయలేదు ఈ బ్లౌజ్కి, అందుకే నేను ఇక్కడ స్ట్రైట్గా ఇక్కడ క్రాస్లో స్టిచ్ అయితే వేసేసినాను. స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు మీరు కేర్ఫుల్గా గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి భుజాలన్నీ పట్టేసుకొని సైడ్ జాయింట్స్ చెక్ చేస్తున్నాను. ఫస్ట్ భుజాలు చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉన్నాయా లేవా. ఓకే, కొంచెం అటు ఇటు ఉంటే కట్ చేసేసుకోండి. అదేవిధంగా ఇదిగోండి ఇక్కడ సైడ్ జాయింట్స్ దగ్గర కూడా ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఎందుకంటే ఇక్కడ హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదా, హ్యాండ్స్ జాయిన్ చేసే దానికంటే ముందే కొంచెం పావు ఇంచ్ అటు ఇటు అయింది అనుకోండి, ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆ విధంగా కట్ చేసుకోవాలి. అలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చేతుల కింద ప్లస్ ఆకారం వస్తుంది. ఇదిగోండి హ్యాండ్స్ కూడా నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను, డిజైనర్ హ్యాండ్స్. దీని యొక్క వీడియో కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇది మిడిల్లో ఖర్చు మార్క్ ఉంది చూడండి. ఈ మిడిల్లో ఖర్చు మార్క్ ఉన్న తర్వాత దీనికి హ్యాండ్ యొక్క లోతు అనేది నేను ఎప్పుడు స్టిచ్చింగ్లోనే తీసేసుకుంటాను. హ్యాండ్ యొక్క లోతు అనేది నేను ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకున్నాను. అది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్లో రావాలి, మనం లోతు తీసుకుంది ఫ్రంట్ సైడ్లో. ఇక్కడ స్టిచ్ వేసేసుకునేటప్పుడు ఎగ్జాక్ట్గా షోల్డర్ మీది నుండి ఒక సైడ్కి స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి ఇక్కడ అంటే, హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఒకవేళ మీకు క్లాత్ సరిపోవడం లేదు, లేదంటే క్లాత్ ఎక్కువైతుంది అనేసి మీరు కింది దాన్ని కానీ హ్యాండ్స్ని కానీ ఏ దాన్ని కూడా లాగద్దు, జస్ట్ నార్మల్గా పట్టుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ముఖ్యంగా ఫ్రంట్ సైడ్ స్టిచ్ వేసేటప్పుడు చూడండి. ఇప్పుడు మళ్ళీ ఏంటి, షోల్డర్ దగ్గర నుండి వెనకాలకి స్టిచ్ చేసినాం కదా, ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు నేనైతే జస్ట్ లూజ్గానే పట్టుకున్నాను, టైట్గా గుంజిరే అనుకోండి ముడతలు వచ్చేస్తాయి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఇంకొక సెకండ్ పాయింట్ ఏంటి అంటే, ఇప్పుడు సెకండ్ స్టిచ్ వేస్తాం చూడండి. ఈ సెకండ్ స్టిచ్ వేసేటప్పుడు స్టార్టింగ్ మనం ఎంత విడుతుతోనైతే వేసినామో లాస్ట్ వరకు కూడా అంతే విడుతుతోనే వేయాలి. అప్పుడే మనకి చేతుల యొక్క కింది భాగంలో ప్లస్ ఆకారం రావడానికి
ఉంటుంది. ఓకేనా? సేమ్ అదే విధంగా రెండు చేతులు కూడా రెడీ చేసి పెట్టేసి స్టిచ్ అయితే వేసేసుకున్నాం.
సో ఇప్పుడు చూడండి, రెండు చేతులు అయితే జాయిన్ చేసినాము. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చేతులు జాయిన్ చేయడానికంటే ముందు చేతుల యొక్క కొలత కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. నేను అక్కడ చెప్పడం మర్చిపోయినాను. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఒక డాట్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి కాజా పట్టి. ఇక్కడ రెండు లైన్ల మధ్యలో కాజా స్టిచ్ చేస్తాం కదా, ఆ దగ్గర పాయింట్ పెట్టేసుకొని ఈ రెండు పాయింట్లని కలుపుకుంటూ స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకొని సైడ్ జాయింట్ వేయండి. ఒకవేళ మీకు కనుక ఏదన్నా ఎక్కువ తక్కువ వచ్చినా నో ప్రాబ్లం, కానీ హుక్స్ నేను చూపించిన విధంగానే కాజా పట్టి మిడిల్ పాయింట్ పట్టుకొని టైట్గా పట్టేసుకొని లాస్ట్కి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ వస్తుందంటే ఖచ్చితంగా రాదు మన మెథడ్లో కటింగ్ అయితే చేస్తే, లేదు మీకు వస్తుంది అనుకుంటే కనుక ఈ విధంగా పట్టేసుకోండి. ఓకే, నెక్స్ట్ హుక్స్ పట్టి. హుక్స్ పట్టి తీసేసుకునేటప్పుడు ఈ మిడిల్ పాయింట్ నుండి హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ వరకు తీసేసుకోవాలి. అదేంటి కాజాకి అట్లా స్టిచ్ చేసిండ్రు అనే డౌట్ రావచ్చు కదా. సో హుక్స్ పట్టీకేమో స్టార్టింగ్ వరకు, కాజా పట్టీకేమో కాజా స్టిచ్ చేసే వరకు తీసుకోవాలి అని చెప్తున్నాను నేను, ఎందుకు అనేది చెప్తాను ఇక్కడ. సో ఈ విధంగా తీసేసుకొని లాస్ట్కి ఒక కార్నర్లో స్టిచ్ చేయండి. మీరు కనుక చెక్ చేస్తే మనకి ఇక్కడ ముందు పార్ట్ వెనకాల పార్ట్ రెండు కూడా సమానంగా వచ్చేసినాయి. ఇక్కడ మనం చేతులు జాయిన్ చేసిన ఖర్చు ఉన్నది చూడండి, ఆ చేతులు జాయిన్ చేసిన ఖర్చు కూడా మనకి ఏంటంటే చేతులు వేసుకుంటాం చూడండి ఇట్లా. ఇప్పుడు చూడండి, నేను మన సైడ్కి ఉండే విధంగా పెట్టేసుకోవాలి, ఎందుకంటే చంక భాగంలో అవి కూడా రివర్స్ అయితే మనకి ముడతలాగా వచ్చేస్తాయి. ఓకేనా? ఇక్కడ పోగులు పోగులు ఉన్నాయి కదా, ఇది ఒకసారి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు కాజా దగ్గర ఎందుకు పెట్టుకోమని అన్నాను అంటే కాజా స్టిచ్ చేస్తాం కదా అందుకు. సరే అయిపోయినాక చెప్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని ఈ విధంగా నాలుగు మడతలాగా మధ్యలోకి మలిచేసుకోండి. మధ్యలోకి మలుచుకున్న తర్వాత ఇది వచ్చేసి మనము కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ పెట్టేసుకున్నాం చూడండి, ఆ మార్కింగ్ అదే విధంగా నాలుగు సైడ్లో కూడా మీకు పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, చంక భాగంలో ఇలా టైట్గా పట్టేసుకొని ఇక్కడ చంక కొలత ఎక్కడుందో అక్కడ వరకు తీసేసుకోండి. మీకు లోపల సైడ్ వేరే పాయింట్ కనబడుతుంది కదా, అది వచ్చేసి మనం ప్రిన్స్ కట్ కోసం కట్ చేసినప్పుడు నేను మార్కింగ్ పెట్టేసిన అది, కానీ ఇటు వెనకాల భాగంది పర్ఫెక్ట్ అన్నట్టు. ఓకే, వెనకాల భాగం దాంతో మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి కింద చంక భాగంలో చేతులు వచ్చేసినాయి కదా, ఈ మూడు పాయింట్లని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. అటు సైడ్ నేను నార్మల్గా డ్రా చేసినాను కదా, ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఇలా స్కేల్తో అయినా కలిపేసుకోండి. ఇప్పుడు కనుక మీరు చూస్తే స్ట్రైట్గా ఉంటుంది చూడండి. ఈ విధంగా మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. కరెక్ట్గా ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్ వస్తుంది. ఒకసారి స్టిచ్ వేసేసుకున్నాం కదా, అదే విధంగా కస్టమర్ బ్లౌజులు కాబట్టి కంపల్సరీ మనం సైడ్కి 3 లేదా 4 స్టిచ్లు అయితే వేసి ఇవ్వాలి. మీరు ఖచ్చితంగా ఈ మెథడ్లో అయితే మీరు ఫాలో అవ్వండి. సైడ్ జాయింట్స్కి మీకు ఏ విధమైన ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మీకు కనుక ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, దాన్ని బట్టి నేను నెక్స్ట్ వీడియోలో మీ డౌట్స్ అనేవి క్లియర్ చేస్తాను. అదేవిధంగా మీరు చేసిన ప్రాబ్లమ్స్ ఏమైనా డౌట్ ఉంటే కనుక నా వాట్సాప్ నెంబర్కి మీరు ఫోటో షేర్ చేయండి, ఏం మిస్టేక్ ఉంది అనేది నేను చెప్పగలుగుతాను. ఓకే, నా వాట్సాప్ నెంబర్ 7337408205. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రెండు సైడ్లో కూడా మనం సైడ్కి ఒక 3 or 4 stitches అయితే వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనం కొలతలతోనే బ్లౌజ్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, ఆ కొలతలతోని మ్యాచ్ అయినా మ్యాచ్ కాలేదో ఒకసారి చెక్ చేసేసుకుందాం. మనకి ఇక్కడ నడుము కొలత వచ్చేసి 23 ఇంచులు అంటున్నారా. ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు కరెక్ట్గా తీసేసుకోండి, కరెక్ట్గా సెట్ అయింది. మనం కట్టింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసిన లైన్ పైన తీసేసుకున్నాం అవునా, కానీ పర్ఫెక్ట్గా సెట్ అయింది. నెక్స్ట్ చేతులు చూసుకోండి. చేతులు వచ్చేసి 8 ఇంచులు అనుకుంటా, కట్టింగ్ అంత గుర్తులేదు అనుకో. ఓకే, 8 ఇంచులు అంటే 4 ఇంచులు కరెక్ట్గా సెట్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉంది, 7 ఇంచులు, 7.